అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్, హైదరాబాద్.
హైదరాబాద్లోని అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం భక్తుల విశ్వాసానికి, ఆధ్యాత్మిక శక్తికి మరియు శతాబ్దాల నాటి చరిత్రకు ప్రతీకగా నిలుస్తుంది.
హైదరాబాద్కి హైదరాబాద్ బిర్యానీ ఎంత ఫేమస్, మన పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా అంతే ఫేమస్. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే శుక్రవారం మరియు హోలీ సందర్భంగా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. చుట్టూ చూడొచ్చు. అదేందో మనం సండేస్ వెకేషన్స్ అప్పుడే తిరుగుతూ ఉంటున్నాం. పార్కింగ్ కూడా ఫుల్గా నిండిపోయింది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఇది.
ఇప్పుడు మనం పెద్దమ్మ తల్లి దేవాలయం యొక్క చరిత్రని మరియు విశిష్టత గురించి తెలుసుకుందాము. ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఈ దేవాలయ ఆవిర్భావం పురాణ కాలం నాటి కథలతో ముడిపడి ఉంది. భక్తుల విశ్వాసం ప్రకారం పెద్దమ్మ తల్లి దశాబ్దాల నుండి ఇక్కడ కొలువై భక్తుల కోరికలను తీర్చుతూ వస్తున్నారు. ఈ దేవాలయం ద్రావిడ మరియు కాకతీయ శిల్పకళా శైలిలో నిర్మించబడి ఉంది. ఇందులోని విశిష్టమైన గోపురాలు, శిల్పకళా అందాలు, దేవతా విగ్రహాలు భక్తులను ఆకర్షిస్తాయి మరియు ఆధ్యాత్మిక శక్తిని ఉట్టిపడేలా ఉంటుంది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలోనే అత్యంత పెద్ద పండగ అయిన బోనాలని ఈ ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ సందర్భంగా భక్తులు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పిస్తూ తమ తమ కోరికలను కోరుకుంటారు. ప్రతి సంవత్సరం ప్రత్యేక హోమాలు, పూజలు మరియు ఉత్సవాలు ఆలయాన్ని భక్తులతో నిండిపోతుంది. అదేవిధంగా నవరాత్రి రోజు రథోత్సవం వంటి పండుగలు కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తుంది అమ్మవారి గర్భగుడి. అట్లా మనం క్యూ లైన్లో నుంచి లోపలికి రాగానే ఇలా కనపడతా ఉంది. ఈరోజు శుక్రవారం మరియు హోలీ సందర్భంగా అమ్మవారి దేవస్థానం ఫుల్గా జనాలతో నిండిపోయింది. మనం ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అలా కొంచెం ముందుకు నడుచుకుంటా వెళ్ళి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న లైనే అమ్మవారి దర్శనానికి వెళ్ళే లైన్. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తుంది అమ్మవారి గర్భగుడి. ఇప్పుడే నాకు అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారిని దర్శనం చేసుకున్నంతసేపు నాకు ఎంతో ఆధ్యాత్మిక అనుభవం అయితే కలిగింది. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని అనుకుంటున్నారా? సికింద్రాబాద్ నుంచి రాయదుర్గ్ వెళ్ళే మెట్రో రైలు ఎక్కితే పెద్దమ్మ తల్లి టెంపుల్ అని మెట్రో స్టేషన్ ఉంటుంది. ఆ మెట్రో స్టేషన్లో దిగి ఒకటో నెంబర్ వైపు నుంచి బయటకు వస్తే మనకి ఒక కిలోమీటర్ లోపే ఆలయం ఉంటుంది. మనకి ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ ఉంటాయి మరియు వాటితో పాటు మీకు వీడియోలో చూపించినట్టుగా అమ్మవారి ఆర్చి కూడా ఉంటుంది. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఎడం పక్క నుంచి బయటకు వస్తే మనకి నాగేంద్ర స్వామి పుట్ట కనపడుతుంది. మీకు ఈ వీడియోలో చూపిస్తా నాగేంద్ర స్వామి పుట్ట కూడా.
నాగేంద్ర స్వామి పుట్ట వీడియో తీద్దామంటే మా పిల్లలు ఫుల్గా ఏడుస్తూ ఉన్నారు, అందుకే తీయలేకపోయాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో అన్ని వివరంగా చూపిస్తాను. ఇప్పుడు మేము ఈ క్యూ లైన్లో అమ్మవారి అన్నప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నాం.
అన్నయ్య నోట్లో పెట్టు,
నిజంగా
అన్నయ్య నోట్లో పెట్టు.
మొత్తం
ఎట్టకేలకి వన్ అవర్ వెయిటింగ్ తర్వాత అమ్మవారి దగ్గర అన్నప్రసాదం టోకెన్ అయితే దొరికింది. ఇప్పుడు మీరు ఆ వీడియోలో చూస్తున్నట్టే ఇంకా మనం అమ్మవారి అన్నప్రసాదానికి వెళ్ళిపోదాం. మా పిల్లలు కూడా బాగా ఆకలి ఆకలి అంటున్నారు. అన్నం తిని వచ్చిన తర్వాత ఆ పార్కులో కాసేపు ఆడిస్తే ఇంక మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ అయిపోతారు.
సరే నాన్న.
అమ్మవారి భోజనం చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా పెద్దమ్మ తల్లి దేవస్థానం చూడని వారు ఉంటే షేర్ చేయండి. మరియు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.